రాష్ట్ర విభజన తర్వాత తొలిసారిగా ఏపీ విద్యార్థులు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సార్వ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో ప్రవేశ అవకాశాన్ని కోల్పోయారు. గతేడాది జూన్లో ఏపీ విద్యార్థులకు వర్సిటీ ప్రవేశాలకు ససేమిరా అనడంతో విద్యా సంవత్సరాన్ని పోగొట్టుకున్నారు. ప్రస్తుతం సెమిస్టర్ పరీక్షలు రాస్తున్న వారిలోనూ ఎప్పుడు నిలిపివేస్తారో అనే ఆందోళన నెలకొంది. జగన్ సర్కార్ నిర్లక్ష్యం విద్యార్థుల భవిష్యత్తును అగమ్యగోచరంలోకి నెట్టేసింది. ఈ తరుణంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అంబేద్కర్ వర్సిటీ ఏర్పాటు చేసి తమను ఆదుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిధిలోని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికే పరిమితమైంది. అందరికీ విద్య అందించాలనే లక్ష్యంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో హైదరాబాద్లో దీనిని స్థాపించారు. విజయవాడలో ప్రాంతీయ కేంద్రం, మిగిలిన జిల్లా కేంద్రాల్లో ఉపకేంద్రాలు ఏర్పాటు చేశారు. కొన్ని నెలలుగా ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులు విజయవాడ ప్రాంతీయ కేంద్రం వద్దకు వచ్చి ప్రవేశాల గురించి వాకబు చేస్తున్నా సరైన వివరాలు లభించడం లేదు. హైదరాబాద్ ఉమ్మడి రాజధాని గడువు ముగియడమే ఇందుకు కారణం. గత ఏడాది జూన్ నుంచి ఏపీ విద్యార్థులకు వర్సిటీ ప్రవేశాలను నిలిపివేశారు. దీంతో దూర విద్య చదివే విద్యార్థుల పరిస్థితి అయోమయంగా మారింది. గడువు ముగిసేలోపే రాష్ట్రంలో వర్సిటీని ఏర్పాటు చేసి అడ్మిషన్లకు ఇబ్బంది లేకుండా చూడాల్సిన గత వైసీపీ ప్రభుత్వం దానిని గాలికొదిలేసింది. దీంతో ప్రవేశాలకు విఘాతం కలిగిందని వేల మంది విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అడ్మిషన్లను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్య ఏర్పాటు చేసి వైస్ ఛాన్సలర్ను.
ఇప్పుడు సిక్స్త్ సెమ్ జరుగుతా లేదనేది బాగా భయాందోళనతో కూడిన అంశంగా ఉందండి. తర్వాత సెకండ్ ఇయర్ వాళ్ళు కూడా ఉన్నారండి, వాళ్ళు కూడా తర్వాత సెమ్లు జరుగుతాయా లేదా అనేది. ఇంకోటి సబ్జెక్టులు మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకు కూడా జరుగుతాయా లేదని, ఒకవేళ జరిగితే ఎక్కడ జరుగుతాయా లేకపోతే హైదరాబాద్లో జరుగుతాయా, ఎక్కడికి వెళ్ళి రాయాలని భయాందోళనతో ఉన్నారండి.
ఏపీలో విడిగా అంబేద్కర్ యూనివర్సిటీ ఎందుకు పెట్టలేదు మాకనేది క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఇప్పుడు పెడుతున్నారా లేదా? ఇప్పుడు మేము చదువుకోవాలన్నా మాకు కావాల్సింది ఒకటే, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ.
నాకు ఇంకా ఒక సెమిస్టర్ ఉంది. అయితే ఈ సంవత్సరానికి అది కంటిన్యూ చేయకపోవడం వల్ల నాకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నేను రాయగలనా లేదా అని చెప్పి నాకు కొంచెం భయంగా ఉంది.
నలభై వేల మంది విద్యార్థుల భవిష్యత్తు మీ చేతిలో ఉందండి. నారా లోకేష్ గారు కూడా దీని గురించి అసెంబ్లీలో ప్రస్తావించాలని, అలాగే సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా గారు, అలాగే తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారు కూడా దీనిపైన స్పందించాలని మీ మా స్టూడెంట్స్ అందరి తరపున సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే ట్రై చేస్తున్నాను. ఎస్ఎస్సి, రైల్వే, యూపీఎస్సీ వీటికి ఏంటంటే నాకు డిగ్రీ అనేది చాలా అవసరం పై పొజిషన్కి వెళ్తాయి. సో దానికోసం దీని వీలైనంత త్వరగా ఏమన్నా చర్య తీసుకుని ఆంధ్రప్రదేశ్లో కూడా ఓపెన్ యూనివర్సిటీ బోర్డు ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను.
వివిధ కారణాలతో చదువును మధ్యలోనే ఆపేసిన వారు, గృహిణులు, చిరుద్యోగులు ఎక్కువగా అంబేద్కర్ ఓపెన్ వర్సిటీలో చేరుతూ ఉంటారు. హఠాత్తుగా ఏపీలోని కేంద్రాలను తీసేసి హైదరాబాద్ నుంచే కార్యకలాపాలు సాగించడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వాపోతున్నారు.
ఫోర్త్ ఫిఫ్త్ సెమిస్టర్ అనేది ఇక్కడ జరగదని చెప్తున్నారు. హైదరాబాద్ కానీ ఎక్కడైనా వెళ్ళి రాయాలంటున్నారు. మేము దూరాభారాల నుంచి ఇక్కడైతే దగ్గర కాబట్టి వచ్చి రాసుకోగలుగుతాము. అలాగే దూరాభారం వేశారనుకోండి, మేము వెళ్ళి రాయలేము కదా.
ఇక్కడ రిమెంబర్ ఫీజు అనేది తక్కువగా ఉంది, అందువల్ల మేము అందరం వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యాము. అదే వేరే రాష్ట్రాలకు కానీ వేరే ఊర్లు వెళ్ళి రాయాలంటే రాయలేము మేము. చిన్న చిన్న పిల్లలు, ఇంట్లో పరిస్థితులు అన్నీ అనుకూలంగా లేదు. ఈ చుట్టుపక్కలంతా గుంటూరు కాబట్టి మేము సెంటర్ గుంటూరులో వచ్చి రాస్తున్నాము. ఇప్పుడు అదే మాకు దూరంగా వెళ్ళిపోతే మేము ఎక్కడికి వెళ్ళి రాయాలి?
ఇప్పుడు సడన్గా రెండు వేల ఇరవై నాలుగు అడ్మి ఇరవై ఐదు అడ్మిషన్ సడన్గా ఆపేసా అంటున్నారు. ఇప్పుడు మేము సగం చదువులు చదివి మిగతా సగం చదువులకి వీళ్ళు వేరే దగ్గర రాయాలి అది ఇది అంటున్నారు. మాకు ఇక్కడ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఏపీలో రావాలని కోరుకుంటున్నాము. సో ఇక్కడ మా అందరికీ ఇది అందుబాటులో ఉండి మాకు అందరికీ సహకారంగా ఉండాలని ప్రభుత్వాన్ని మేము వినిపించుకుంటున్నాము.
విద్యార్థుల ఆందోళనను ఉన్నత విద్యా మండలికి నివేదించినట్లు అంబేద్కర్ వర్సిటీ విజయవాడ ప్రాంతీయ కేంద్రం డిప్యూటీ డైరెక్టర్ ఎం అజంతకుమార్ తెలిపారు.
యూనివర్సిటీని సకాలంలో పెట్టలేకపోవటం వలన చాలామంది కూడా ఉన్నత విద్యకు దూరం అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రాష్ట్రంలో మనకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కనుక మీరు స్థాపించి స్థాపించితే అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగం ఉంటుంది. ఆ స్టూడెంట్స్ కూడా మమ్మల్ని సంప్రదిస్తున్నారు, ఏంటి సార్ ఇంకా రాలేదు అంటున్నారు. దానిలో భాగంగా మేము హైయర్ ఎడ్యుకేషన్ మేము సంప్రదించినాం.
అంబేద్కర్ వర్సిటీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు రీజనల్, అరవై మూడు స్టడీ సెంటర్లలో కలిపి దాదాపు ఐదు వందల మంది అధ్యాపకులు ఉండేవారు. గత ఐదేళ్లు పట్టించుకోకపోవడం వల్ల వారికి వేతనాలు నిలిచిపోయాయి. ప్రభుత్వం తక్షణమే స్పందించి అంబేద్కర్ ఓపెన్ వర్సిటీని రాష్ట్రంలో ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు.